అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ పొద్దు పొద్దున్నే అయితే కొంచెం చీకటితో లెగుస్తున్నానండి. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎండకి పెద్దగా పనులేమీ చేయాలి అని అనిపించదు. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఉదయం పూట. అసలు ఆ వాతావరణం కూడా ఎంత బాగుంటుందంటే టౌన్లో ఎక్కడొస్తుందండి ఇట్లాంటి వాతావరణం. ఇంత మంచి గాలి, అసలు పక్షులు సౌండ్లు అవన్నీ ఎక్కడో దూరంగా దేవుడి పాటలు మైక్ వినిపిస్తూ మార్నింగ్ అనేది చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అవుతుంది మాకైతే విలేజెస్లో. ఇంకా అట్లాగే ఇంకా ముగ్గు అది కూడా వేయాలి కాబట్టి కొంచెం పొద్దున్నే అయితే లెగిసాను. క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంక ఇప్పుడు ఇంక ఇంట్లో లోపలికి వెళ్ళిన తర్వాత లైట్స్ అవి ఆన్ చేసి ఫస్ట్ అయితే వెళ్ళి పాలు తీసుకొస్తాను. పాలు తీసుకొచ్చిన తర్వాత కొరవ పనులు ఉంటాయండి. ఇదిగోండి పాలు కూడా తీసుకొచ్చేసాను. వెళ్ళి ప్యాకెట్ పాలు అట్లా కాకుండా స్వచ్ఛమైన పాలు దొరుకుతాయండి మాకు. ఇంక ఇక్కడ పోయించుకొని వచ్చిన తర్వాత వస్తూ వస్తూ దారిలో గోవర్ధనం చెట్టు ఉందన్నమాట. ఇంక అక్కడ నాకైతే ఈ పువ్వులు చాలా ఇష్టము. హాల్లో అట్లాగా వాటర్లో పెట్టామంటే మంచి ఫ్రేగ్రెన్స్ వస్తూ ఉంటుంది. అందుకోసమని ఇంకా ఒక మూడు పువ్వులు అయితే చెట్టుకున్నాయి, కోసుకొచ్చాను. ఇంక ఇప్పుడు వెళ్ళి గుమ్మం చిమ్మి ముగ్గు పెట్టేసేయాలి. ఇదిగోండి ఇంక తెల్లవారిపోయింది ఆల్మోస్ట్. ఇంక ముగ్గు అది కూడా వేసేసాను. అట్లా క్లైమేట్ చూస్తుంటే మన చెట్లల్లో ఉండే పువ్వులు అసలు ఎన్ని రకాల పువ్వులు కలర్ కలర్గా, నిజంగా కళ్ళకి ఇంతకన్నా ఆనందం ఏముంటుంది. నా వరకు నాకైతే నేను పెంచుకున్న మొక్కల్లో రెండు పువ్వులు పూసినా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను నేను. ఇంకా అది ఏదన్నా మొక్క డల్ అయిపోయిందంటే ఇంక నాకు ఫస్ట్ ఏడుపు వచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే నేను మొక్కల విషయంలో కొంచెం కేరింగ్గానే ఉంటానండి. ఇంక ఇక్కడ టిఫిన్కి ఫస్ట్ పప్పు పొంగల్ చేద్దాము అనుకుంటున్నానా. ఇంక ఇట్లాగైతే అన్నీ వేసేసి గ్యాస్ మీద పెట్టేసి కొరవ పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి రెడీ అయిపోతాయి. కుక్కర్ కూడా కట్టేయచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది అంతే, ఇంకేం లేదు. ఇంకా కుక్కర్ కట్టేసామనుకోండి రెండు మూడు విజిల్స్ వస్తే గ్యాస్ ఆఫ్ చేసేస్తామా, అయిపోతుంది. ఇంకా అట్లా కాకుండా మామూలుగా గ్యాస్ మీద పెట్టి సిమ్లో పెడితే అది ఉడుకుతూ ఉంటుంది, నాకు పనులు అవుతూ ఉంటాయి. ఈలోపు అందరూ టిఫిన్కి వచ్చే టయానికి టిఫిన్ అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ పల్లి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. పప్పొంగల్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా వాటిని ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే పచ్చి కొబ్బరి కూడా ఉందండి, చట్నీలో వేస్తే చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరిను పల్లీలు. అందుకోసమని ఫస్ట్ అయితే ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చిగా ఉంటే అంత బాగుండదు, కొంచెం బాగా వేగితేనే బాగుంటుందన్నమాట. ఇంకా ఇవి వేగి చల్లారేలోపు కొబ్బరి కూడా ముక్కలు కోసి ఇందులో వేసేసామంటే ఇది చల్లారిపోతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. చింతపండు వేసుకుంటారు చాలామంది, నేనైతే ఇప్పుడు వేయట్లేదు. ఇంకా సాల్ట్ వేసేసి ఇదైతే మిక్సీ పట్టేస్తాను. పప్పంగల్లోకి సూపర్గా ఉంటుందండి. ఇవి చేసుకుంటూనే ఇల్లు చిమ్మడము, తుడవడము, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే కొంచెం ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు లేసామంటే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంక ఈ చట్నీ రెడీ అయిపోయింది కదా, పప్పంగల్లోకి తిరుగుమాత పెడదాము. అంటే రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటారు. స్టార్టింగ్లో పెట్టేవాళ్ళు ఉన్నారు, అంతా అయిపోయిన తర్వాత తిరుగుమాత వేసి కలిపేవాళ్ళు ఉన్నారు. మన నేను అట్లాగా ఇట్లా రెండు విధాలుగా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే ఇంక అది ఉడుకుతూ ఉంది కదా, ఇంక ఇక్కడ అది ఉడుకొచ్చింది కదా అని చెప్పేసి తిరుగుమాత అయితే పెడుతున్నానండి. ఇంగువ కంపల్సరీ అంటాను, కానీ ఈ సమ్మర్లో కొంచెం వేడి చేస్తుంది, అది చూసుకొని వేసుకోవాలి. ఇంకా పొంగలి కూడా బాగా ఉడికిపోయిన తర్వాత మన టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ అది వేసుకొని ఒకసారి అంతా కలిపేసి ఈ తిరుగుమాత వేసానంటే పొంగల్ కూడా రెడీ అయిపోతుంది. ఈ పొంగల్ అయిపోయేలోపే పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్దగా తొక్కడము అట్లాంటివి ఏమి లేవు కదా, ఫాస్ట్గానే అయిపోతున్నాయి. కొంచెం ఫాస్ట్గా చేసుకుంటే ఎండకి తప్పించుకోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు అని అయితే అనుకుంటానండి. ఎందుకంటే పనులు అనేవి నేను ఆల్టర్నేట్గా చేసుకుంటాను. ఓ అన్నీ నెత్తినేసుకొని ఓ చేయలేక అలసిపోతున్నాను అని అయితే అనుకోను. ఎండ చూసారా ఎంత ఇదిగా వస్తుందో, ఇప్పుడిప్పుడు వచ్చే ఎండ అయినా చాలా చురుగ్గానే అనిపిస్తుంది. ఇంకా వంట స్టార్ట్ చేయాలి. పాతకాలం పద్ధతిలో కుండలో పప్పు చేద్దాము అనుకుంటున్నాను. చాలా టేస్టీగా వస్తుంది. ఈ మధ్య ఏంటంటే ఏంటో కుండని ఎక్కువగా వాడుతున్నాను, నాకు బాగా నచ్చుతుంది దాంట్లో చేయడం కూడా. ఇంకా మామిడికాయలు ఉన్నాయి, మామిడికాయ పప్పు చేసి చాలా రోజులైంది. పప్పు అంటే చాలండి, ఇంకా దాంట్లోకి ఏం కలిపినా తినేస్తారు మా ఇంట్లో. మామిడికాయ వేస్తాను, ఎక్కువ టమాటాలు వేస్తాను, ఆకుకూర వేస్తాను. ఇంకా వాళ్ళకి పప్పు ఉంటే చాలు, అది ఏ రిలేటెడ్ అయినా పెద్దగా ఇష్యూ ఉండదన్నమాట. ఇంకా వేరే కూరలు అంటే ఇంకా అన్నీ తినరు కాబట్టి పప్పు అంటే ఏమీ అనిపించదు, తినేస్తారు. ఇంక ఇక్కడ అన్నీ కటింగ్స్ అవి చేసుకుంటూ ఉన్నాను. బాగా ఆయిల్ అయితే పెట్టున్నానండి తలకి. ఈ సమ్మర్ కూడా కొంచెం తలనొప్పిగానే అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా మనకి హెయిర్ బాగా పెంచుకోవడానికి ఈ సమ్మర్ మంచి ఇదని చెప్తాను నేను. ఎందుకంటే మనం ఏమైనా హెయిర్ ప్యాక్స్ అట్లాంటివి వేసుకుంటే తొందరగా ఆరిపోతాయి, చాలా బాగుంటుంది. ఎట్లా లేదన్నా రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి తలస్నానం చేస్తే డాండ్రఫ్ అనేది తగ్గుద్ది అనమాట. మనం ఇప్పుడు ఈ చెమట పోస్తుంది కదా, తలలో కూడా చెమట పోస్తుంటుంది. అందుకోసమనైనా రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి తలస్నానం చేస్తాము. అలాంటప్పుడు ఏవైనా హెయిర్ ప్యాక్స్ అట్లాంటివి పెట్టుకొని చేస్తే హెయిర్కి మనకి మంచి యూజ్ అనమాట. ఏంటంటే చలికాలంలో ఏంటంటే కొంచెం నెమ్ము చేస్తుంది, జలుబు చేస్తుంది అనే టెన్షన్స్ ఉంటాయి కదా. సమ్మర్లో ఏంటంటే అట్లాంటివి టెన్షన్స్ ఏమీ ఉండవు, హ్యాపీగా హెయిర్ ప్యాక్స్ వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ పప్పు చూసారా, క్షణంలో ఉడికింది. ఇంక ఈ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇవి కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోయాయి. మంచి హెల్దీ అండి, కుండలో వండుకోవడం కూడా చాలా బాగుంది, చాలా ముచ్చటగా ఉంది కుండ అయితే. కాకపోతే జాగ్రత్తగా వాడుకోవాలి, కొంచెం డెలికేట్గా పట్టుకున్నామా అవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. గెంటెలు తిప్పడం కూడా కొంచెం జాగ్రత్తగానే తిప్పాలన్నమాట. ఇంకా హెయిర్ ప్యాక్స్ విషయానికి వస్తే హెన్నా అని కానీ, మామూలుగా మందారాకులు, కరివేపాకు, గుమునగాకు, చాలా రకాల ఆకులు ఉంటాయి కదా, వాటన్నిటిని వేసుకొని మనము మందారం పువ్వులు అన్నీ ఇట్లాగా గ్రైండ్ చేసుకొని, అలాగే మెంతులు ఉంటాయి, మెంతులు నానపెట్టి మెంతు పిండి కూడా పెట్టుకోవచ్చు, ఓన్లీ పెరుగు కూడా పెట్టుకోవచ్చు, ఓన్లీ ఆయిల్ కూడా ఫుల్గా పట్టించి తలస్నానం చేయొచ్చు. మనకి హెయిర్కి మంచిగా యూజ్ అవుతుందండి ఈ సమ్మర్లో. అలాగా మనం తలస్నానం చేయకుండా ఈ చెమటకి ఏంటంటే చిరాకు అనిపిస్తుంది, డాండ్రఫ్ ఎక్కువయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అందువల్ల చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, బాగా ఉడికిపోయింది చూసారా. అసలు ముద్దకం వేసి తిప్పాల్సిన పని లేదు, గెంటితో అలా కలుపుతుంటేనే మెత్తగా అయిపోయింది. ఇంక ఇందులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం వేసి ఇంక దీనికి తిరగమాత పెట్టేస్తున్నాను. ఇంక అస్సలు సమ్మర్లో బయటికి రావట్లేదండి బాబు, అస్సలు ఎండకి తట్టుకోలేకపోతున్నాము. ఇంక మరి పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను చెప్తూ ఉంటానే కానీ ప్రతి దాంట్లో ఇంగువైతే వేసేస్తున్నా, ఇంకా తగ్గించాలి ఇది, ఎందుకంటే బాగా వేడి చేస్తుంది ఇంగువ, సహజ గుణమే వేడి చేస్తుంది అనమాట. ఈ సమ్మర్లో ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ వేడి అనిపిస్తుంది, ఇంక అందుకని కొంచెం తగ్గించి అయితే వాడాలి అని అనుకుంటున్నాను. పప్పు అయితే భలే కలర్ఫుల్గా వచ్చింది కదా, చాలా బాగుంది కుండలో చేయడము. ఇంక మామూలుగా రైస్ అంటే రైస్ కుక్కర్లో పెడుతున్నా, ఒక్కోసారి ఒక్కోసారి ఉంచుతున్నాను, అది నా వీలుని బట్టి. నేను మొన్న చెప్పాను కదా ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టానండి, రేపు మాపు వచ్చిద్దని, అదైతే వచ్చింది. అది ఇవాళ ఇక్కడ మీకు షేర్ చేస్తాను. చాలా బాగా నచ్చింది నాకు. కాకపోతే కొంచెం కాస్టే, కానీ హెల్త్ విషయంగా ఆలోచిస్తే మాత్రం తప్పదు అన్నట్టుగా అనిపించింది. ఏవైనా బ్రాండెడ్ వస్తువులు ఏంటంటే మనకి లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. ఒక్కసారి పెట్టామంటే ఇంకా వాటి గురించి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. నేను ఆల్రెడీ రెండు వాడుతున్నాను కాబట్టి ఇంకొకటి కూడా పెట్టుకున్నాను అనమాట. చూపిస్తానండి ఎప్పుడు ఇది. ఇక్కడ పప్పుకైతే పప్పు పెట్టేస్తున్నా. చూసారా ఎంత బాగా వేగిందో.
కమ్మగా వచ్చింది పప్పు అయితే. సంగట్లో కూడా ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఇంక ఇది కూడా అయిపోయింది. ఇంక వంటగదంతా మెస్సీ లేకుండా సర్దేసుకొని ఇదిగోండి నేను ఇదే ఆర్డర్ పెట్టింది. చాలా బాగా వచ్చింది, క్వాలిటీ కానీ చాలా బాగుంది. స్టెయిన్లెస్ స్టీలు బిర్యానీ పాటు కొంచెం కాస్టే పడింది, కానీ రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం కాబట్టి మంచిదే తీసుకోవాలి అనుకున్నాను. ఇదేంటంటే గ్లాస్ లిడ్ వచ్చింది దీనికి, the Indus వ్యాలీదండి. దీంట్లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, కానీ నాకు ఇది నచ్చి తీసుకున్నాను. మనం ఏదైనా చెప్పాను కదా, ఇంట్లో వస్తువులు మార్చాలి, రీప్లేస్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం బ్రాండెడ్వి మంచివే తీసుకుంటే మనకి లైఫ్ టైం వస్తాయి. చూసారా ఎంత దిట్టంగా, అసలు ఒక్క చేత్తో అట్లా పట్టలేకపోయాను నేను, చాలా వెయిట్ ఉంది. దీంట్లో వైట్ రైస్ వండుకోవచ్చు, సాంబార్ వండుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు. ఇప్పుడే తీసుకున్నాం కదా, నేను నెక్స్ట్ మీకు అది కూడా షేర్ చేస్తాను, అంటే బిర్యానీ అట్లాంటివి ఎలా చేసాము ఏంటి అని. కానీ చాలా వెయిట్ ఉందండి ఇది, దిట్టంగా ఉంది. లిడ్ కూడా గ్లాస్ లిడ్ ఇచ్చారు, చాలా క్యూట్గా సూపర్గా వచ్చింది క్వాలిటీ అయితే. ఇంకా దీంట్లో ఫస్ట్ గ్యాస్ మీద పెట్టి స్టిక్కర్స్ తీసేద్దాము. కొంచెం హీట్ చేసామంటే స్టిక్కర్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా లాగడం కన్నా అది బెటరు. దీంతో పాటు మనకేవో స్లిప్స్ వచ్చాయండి కొన్ని. ఇది నేను వెబ్సైట్ నుంచి తీసుకోలేదు, మామూలుగా అది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇదే website the Indus Valley. Cookware sets అయితే చాలా బాగున్నాయి. అట్లాగే దీంట్లో చాలా రకాల కుక్వేర్ సెట్స్ కూడా ఉన్నాయండి. క్యాస్ట్ ఐరన్ ఉంది, అలాగే స్టెయిన్లెస్ స్టీల్లో చాలా రకాలు ఉన్నాయి, తవా ఉన్నాయి, కడాయిలు ఉన్నాయి, ఎన్ని రకాలు. ఇంక మనం ఇది పనియారం ప్యాన్స్ ఉన్నాయి, ఫ్రై ప్యాన్లు ఉన్నాయి, గార్లిక్ ప్యాన్లు ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి అలాగే స్టెయిన్లెస్ స్టీల్లో కూడా చాలా రకాలే ఉన్నాయండి. ఇడ్లీ ప్యాన్స్ కానీ ఫ్రై ప్యాన్స్ కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. నాకు ఇది నచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇవి క్యాస్ట్ ఐరన్లో ఇప్పుడు మనం చూసేవన్నీ క్యాస్ట్ ఐరను. సేమ్ స్టెయిన్లెస్ స్టీల్లో కూడా ఉన్నాయన్నమాట. కుక్కర్సు మనకి ఏది కావాలో అది తీసుకోవచ్చు. కడాయిలు ఇవైతే నాకు భలే నచ్చాయండి. నేను ఆల్రెడీ చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను కదా, మీరు చూస్తూనే ఉన్నారు. ఇంక ఇప్పుడైతే ఇది తీసుకున్నాను అనమాట. ఇందులో ఉండే రకాలన్నమాట అండి ఇవన్నీ. ఇంకా వెబ్సైట్లోకి వెళ్తే మనకి చాలా రకాలైతే చూపిస్తూ ఉంటుంది అది. ఇంకా ఫస్ట్ దీనికి స్టిక్కర్ తీసేసి ఒకసారి వాష్ చేసేసుకొని నీట్గా కడిగి అయితే పెట్టేసుకుందాము. ఏం లేదండి, గ్యాస్ మీద పెట్టి కొంచెం హీట్ చేసామంటే స్టిక్కర్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. గ్యాస్ మీద పెట్టుకున్నా కూడా భలే క్యూట్గా ఉంది చూసారా. కానీ ఒక్క చేత్తో అయితే లిఫ్ట్ చేయలేమండి, చాలా వెయిట్ ఉంది. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం కాస్ట్ పడినా ఇంకా ఎన్ని రోజులైనా ఇట్లాగే ఉంటుందన్నమాట.
కింద అడుగు కూడా చాలా మందంగా ఉంది. ఇదిగోండి, చాలా గట్టిగా అసలు ఎంత వెయిట్ ఉందో ఇది. ఇంక ఇప్పుడు స్టిక్కర్స్ అయితే తీసేస్తున్నాను. ఇంక మేము మార్నింగ్ నుంచి బయటికే రామండి, ఎండకి అసలు తట్టుకోలేక. ఈవినింగ్ టప్పుడు ఏంటంటే ఈ పిల్లలు ఒప్పుకోవట్లేదు, ఏమైనా చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి కదా అట్లాంటివన్నీ ఇంకా పిల్లలు బయట ఆడుతూ ఉంటారు. ఇంక మేము కూడా పనులన్నీ అయిపోయి ఖాళీగా ఉన్న సమయంలో పిల్లలతో పాటు కలిపి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఈ పాటలో అయితే ఖచ్చితంగా మీకు బిర్యానీ అనేది చేసి చూపిస్తాను నేను. ఇంక ఇదిగోండి, ఇంక సాయంకాలం అయిపోయిన తర్వాత అయితే షటిల్ ఆడుతున్నాము. ఇంకా ఏదో విధంగా టైం పాస్ చేయాలి కదా, డే టైంలో అయితే బయటికి అస్సలు రాలేని పరిస్థితి. ఇంకా అందుకని సాయంకాలం అయితే ఎంజాయ్ చేస్తున్నాము. నచ్చిందా అండి వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇదేనండి వీడియో. బాయ్ అండి.